Welcome back. బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. బెజవాడ నీటిపారుదల అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ ఆఫీసులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఆఫీసులో అగ్ని ప్రమాదం జరిగినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు సిబ్బంది. ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రమాదంలో రికార్డులు, ఫైళ్లు, కంప్యూటర్లు కాలిపోయాయి. అయితే ఈ ఘటన ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేక ప్రమాదమా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. విచారణకు క్లూస్ టీం రంగంలోకి దిగింది. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్, విజయవాడ నీటిపారుదల అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ ఆఫీసులో నిన్న అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఇది ఉద్దేశపూర్వకమా లేకపోతే ప్రమాదమా అనే కోణంలో కూడా పోలీసులు ఫిర్యాదు చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఇప్పటివరకు కారణాలు ఏం తెలుసు?
అయితే ప్రస్తుతానికైతే కారణాలు ఎవరు వెల్లడించిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే క్లూస్ టీమ్ కూడా లోపల ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ ఆఫీస్ అనేది ఇప్పుడు మనం ఉన్న ఏదైతే బిల్డింగ్ ఉందో ఈ బిల్డింగ్లో ఉన్న థర్డ్ ఫ్లోర్ పైన ఉంటుంది ఈ ఆఫీసు. ఈ ఆఫీస్లో కూడా అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకోవటం, మొత్తం ఈ ఆఫీస్ మొత్తం కూడా దగ్ధమైన పరిస్థితి కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఏదైతే లిఫ్ట్ ఉందో ఈ లిఫ్ట్ కూడా గత నెల రెండు రోజుల నుంచి కూడా ఈ కొంచెం సాంకేతికంగా ప్రాబ్లం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా తరచూ లిఫ్ట్ అనేది ప్రాబ్లం వస్తుందంటూ కూడా ఇటు ఎంప్లాయీస్ చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ ఏదైతే ఈ ఆఫీస్ ఉందో ఈ ఆఫీస్లో సుమారు 36 మంది ఎంప్లాయీస్ అనేది పనిచేస్తున్న పరిస్థితి కూడా ఉంది. దాంట్లో 24 మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటే 12 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఈ ఆఫీస్లో కూడా పనిచేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ మనకి ఈ లిఫ్ట్ ద్వారా కానీ కిందకి వెళ్తున్న ఎంప్లాయీస్కి ప్రతిరోజు కూడా షార్ట్ సర్క్యూట్ కారణంగా సాంకేతికంగా ఈ లిఫ్ట్ అనేది ఇబ్బంది పడుతున్నామంటూ కూడా వాళ్ళు చెబుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. దానివల్లే ఏమన్నా fire accident అనేది జరిగిందనే కోణంలో కూడా విచారణ అనేది కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే క్లూస్ టీమ్స్ కూడా లోపల వాళ్ళు దానికి సంబంధించిన విచారణ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే ఆఫీస్ దగ్ధం అయిపోయిందో దీని మీద ఇక్కడున్న ఎంప్లాయీస్ ఫిర్యాదు మేరకు ఇక్కడున్న క్లూస్ టీం కూడా పూర్తిగా అసలు ఏ ఫర్నిచర్ ఎక్కడ ఉంది, ఏ క్యాబిన్లో ఏముంది, అలాగే ఎక్కడ అనేది దీన్ని షార్ట్ సర్క్యూట్ జరిగి ఉంటుందనే కోణంలోనూ, దాంతోపాటుగా పూర్తి స్థాయిగా ఎక్కడ ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేకపోతే మరేమైనా కోణంలో ఇది ఈ ప్రమాదం అనేది జరిగిందనే కోణంలో అయితే క్లూస్ టీమ్స్ లోపల విచారణ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. క్లియర్గా వాళ్ళకి ఏ అక్కడ ఉన్నాయో దానికి సంబంధించిన ఫోటోలతో పాటు మొత్తం క్లియర్గా ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పూర్తిగా మనకు ఆఫీస్ కూడా చూసుకుంటే అంతా కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఉంది. ఆ ఏసీ అనేది కూడా చూసుకోవచ్చు, ఏసీ కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఫ్యాన్స్ కానీ అక్కడున్న ఎక్విప్మెంట్ కానీ బోర్డ్స్ కానీ కరెంట్ బోర్డ్స్ అన్నీ కూడా మొత్తం కూడా కాలిపోయిన పరిస్థితి. దాంతోపాటు కొన్ని ఫైల్స్ అనేవి కూడా క్లియర్గా ఉన్నాయి. ఫైల్స్ కూడా సంబంధించి కొంత దగ్ధమైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తం క్లియర్గా ఈ ఆఫీస్ని అయితే క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఏదైతే కారణాలు ముందుగా వీళ్ళు షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇది జరిగిందా లేకపోతే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దీన్ని సంబంధించి జరిగిన ఘటన అనేది ఏదైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. పూర్తిగా వాళ్ళ ఎక్విప్మెంట్స్ కూడా మొత్తం ఈ లోపల జరుగుతున్న విచారణకు సంబంధించిన ఎక్విప్మెంట్స్తో కూడా మొత్తం క్లియర్గా వీళ్ళైతే పరిశోధిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. మొత్తం ఇది నైట్ పూట జరిగిందనేది కూడా తెలుస్తూ ఉంది. అధికారులు ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఉదయం పూట వచ్చేసరికి ఇదంతా కూడా వారు ఈ మొత్తం పొగలతో అలుముకొని ఆఫీస్ అంతా కూడా ఉందని కూడా చెప్తా ఉన్నారు. దానికి ఈ మొత్తం కూడా ఆఫీస్ డోర్స్ ఓపెన్ చేసిన వెంటనే దగ్ధమైపోయిన దృశ్యాలు మొత్తం కూడా వాళ్ళు చూసి ఆశ్చర్యపోయి వెంటనే ఇక్కడున్న ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఇది ఎక్కడికైతే వస్తుందో వాళ్ళకి ఈ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం కెమెరామెన్ ఏదైతే సురేష్ చూపిస్తూ ఉన్నారో అదైతే సీలింగ్ మొత్తం కూడా దగ్ధమైపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఫ్యాన్స్ కూడా పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కువగా ఈ స్పెషల్ క్యాబిన్స్ లాగా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మెయిన్ బోర్డు అనేది ఇక్కడి నుంచే మనకి కనిపిస్తుంది. ఈ బోర్డు నుంచే మొత్తం ఈ ఆఫీసు మొత్తానికి కూడా కరెంట్ అనేది సప్లై అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ ఆ బోర్డు మెయిన్ ఏదైతే ఎంసీబీల్ బోర్డు అనేది ఒకటి కనిపిస్తూ ఉందో ఆ బోర్డులో నుంచి కనెక్ట్ అవుతున్న వైర్స్ కానీ ఆ కేబుల్స్ కానీ అలాగే దాని పైపు నుంచి వెళ్తున్న ప్రతిదీ కూడా చూస్తే మొత్తం పూర్తిగా తగలబడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీని మీద బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీళ్ళైతే లోపల ప్రస్తుతానికి అక్కడున్న అధికారులు మొత్తం కూడా
రైట్ మల్లికార్జున్, అర్ధరాత్రి జరిగింది కాబట్టి సిబ్బంది ఎవరు ఉండకపోవచ్చు. సెక్యూరిటీ సిబ్బంది అయినా ఉన్నారా నిన్న అర్ధరాత్రి? వాళ్ళు ఏమైనా చూసారా? వాళ్ళేం చెప్తున్నారు?
అంటే ఇది ప్రైవేటు బిల్డింగ్, ఇది దీనికి సెక్యూరిటీ అనేది ఎవరు లేదని కూడా చెప్తా ఉన్నారు. ఎంప్లాయీస్ మాత్రమే 36 మంది ఈ ఆఫీస్లో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో 8 బ్రాంచీలు అంటే రాష్ట్రంలో సంబంధించి వివిధ జిల్లాలకు సంబంధించిన 8 బ్రాంచీలు ఇక్కడికి రికార్డులు కానీ దానికి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ కానీ ఫైల్స్ కానీ మొత్తం డేటా అంతా కూడా ఈ ఆఫీస్లోనే ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. 36 మంది మాత్రమే ఇక్కడ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. సెక్యూరిటీ గార్డ్స్ కానీ అట్లాంటి వాళ్ళు దీనికి ఎవరూ లేరు. ఈ బిల్డింగ్లో నుంచి పైకి మనకు 3వ ఫ్లోర్లో ఈ ఆఫీస్ అనేది ఉండటం జరిగింది. ఈ ఆఫీస్లో నుంచి కూడా 36 మంది మాత్రమే పనిచేస్తున్న పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ అనుమానించాల్సిన పరిస్థితి ఎందుకు ఉత్పన్నం అవుతుందంటే ప్రధానంగా మొన్న 10 రోజుల క్రితమే ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించి ఆ బోర్డులో కూడా అక్కడ ఫైల్స్ దగ్ధం చేసిన నేపథ్యం కూడా కనిపించింది కాబట్టి అలాంటి ఘటన ఏమైనా జరిగి ఉంటుందా అనే అనుమానం అయితే కొంత వ్యక్తం అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ పూర్తిగా కూడా ఈ ఏదైతే కార్యాలయం ఉందో కార్పొరేషన్ కార్యాలయం, ఈ కార్యాలయంలో అయితే పూర్తిగా దగ్ధమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి ఈ ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా ఈ కార్యాలయం లోపలికి కానీ ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా అనేది ఇది మొత్తం రికార్డ్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇది కూడా పోలీసులు పరిశీలించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ముందుగా అసలు fire accident జరిగింది, ఇది అసలు ఫైర్తో జరిగిందా లేకపోతే ఎవరైనా కావాలని చేశారనే కోణంలో అయితే విచారణ కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఈ సైడ్కి అయితే పూర్తిగా మొత్తం ఈ ఆఫీసుకు సంబంధించి ఎక్కువగా డ్యామేజ్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ సీలింగ్ అనేది కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి ఉంది. మెయిన్ బోర్డు అనేది ఇక్కడే ఉంది కాబట్టి మెయిన్ బోర్డు నుంచి ఇక్కడే ఉన్న షార్ట్ సర్క్యూట్ అయిందనే కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ అయితే వీళ్ళు కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. క్షుణ్ణంగా ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో కూడా క్షుణ్ణంగా ప్రతి కేబుల్ను కూడా ఫైర్కు సంబంధించి ఆ కేబుల్ ఏదైతే ఉందో కరెంటుకు సంబంధించి కేబుల్ ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఎట్లాంటి ఆధారాలు దొరికినా వెంటనే దాన్ని క్యాప్చర్ చేసి దాని కారణాలను కూడా గుర్తించి ఒక నివేదిక అయితే సిద్ధం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇది అర్ధరాత్రి జరిగిన సంఘటన కాబట్టి ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టం అయితే ప్రస్తుతానికి జరిగిన పరిస్థితి ఏం లేదు. కాబట్టి మొత్తం వాళ్ళ అధికారులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో 36 మంది ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత డోర్లు ఓపెన్ చేసిన తర్వాత ఈ దుర్ఘటనను చూసి వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వటం, వాళ్ళు వెంటనే ఇక్కడ చేరుకోవటం, దీనిపైన ఈ విచారణకు సంబంధించి క్లూస్ టీమ్ను కూడా రప్పించడం, దాని తర్వాత వెంట వెంటనే విచారణ అనేది కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. దీనికి కారణం, ప్రధాన కారణం అయితే ఇప్పటి వరకు వెల్లడించిన పరిస్థితి కూడా కనిపించట్లేదు. రెండు కారణాలు చూస్తూ ఉన్నారు. ఒకటి fire accident జరిగిందా లేకపోతే మరెవరైనా ఈ ఘటన ఏమైనా చేసి ఉంటారా అనే కోణంలో కూడా రెండు విచారణలు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Radhika.
Thanks for the update, Mallikarjun.